తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Telangana కుంభమేళాగా పేరుగాంచిన మేడారం సమ్మక్క సారలమ్మ జాతర అంటేనే అదో భక్తి పారవశ్యం. కోట్లాది మంది భక్తుల జయ జయ ధ్వానాలు, డప్పు చప్పుళ్ల నడుమ గిరిజన దేవతలు గద్దెలపైకి వచ్చే అద్భుత ఘట్టం ఆవిష్కృతమవుతుంది. అయితే ఈసారి జాతరలో భక్తుల సందడితో పాటు ఒక ప్రత్యేకమైన దృశ్యం అందరినీ కట్టిపడేసింది. గతంలో ప్రయాగ్రాజ్ కుంభమేళాలో పూసలమ్మే ఒక సామాన్య యువతి తన సహజమైన అందంతో రాత్రికి రాత్రి మోనాలిసాగా ఎలా ప్రాచుర్యం పొందిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు సరిగ్గా అలాంటి అద్భుతమే మేడారం గడ్డపై పునరావృతమైంది. కాకపోతే ఈసారి మెరిసింది ఓ సాధారణ యువతి కాదు, చట్టాన్ని రక్షించే ధైర్యశాలి, కర్తవ్య నిర్వహణలో నిబద్ధత కలిగినటువంటి మహిళ, ఒక ఐపీఎస్ అధికారిని. ఖమ్మం జిల్లాలో ఏసీపీగా పనిచేస్తున్న వసుంధర యాదవ్ తన చిరునవ్వుతో, హుందాతనంతో ఇప్పుడు సోషల్ మీడియాలో మేడారం మోనాలిసాగా నీరాజనాలు అందుకుంటుంది. ఒక్కసారి స్క్రీన్ మీద ఆ దృశ్యాలు కూడా మీరు చూడొచ్చు. జాతరలో మంత్రి సీతక్కతో కలిసి తమ తోటి పోలీసు అధికారులతో కలిసి ఏ విధంగా నృత్యం చేస్తున్నారో, లయబద్ధంగా నృత్యం చేస్తున్నారో, ఆ సమ్మక్క సారలమ్మ ఆధ్యాత్మిక భావంతో ఏ విధంగా కాలు కదుపుతున్నారో ఈ దృశ్యాలు చూస్తుంటే మనకి చాలా అర్థమవుతోంది. మేడారం జాతరలో భాగంగా సారలమ్మ గద్దెపైకి తీసుకొచ్చే సమయంలో భక్తుల రద్దీని నియంత్రించడం పోలీసులకు అత్యంత కఠినమైనటువంటి సవాల్. అణువణువు భక్తితో ఊగిపోయే జనం మధ్య శాంతి భద్రతలను కాపాడటం సామాన్యమైన విషయం కాదు. అయితే అటు తమ విధిని నిర్వర్తిస్తూనే ఇటు భక్తుల ఉత్సాహంలో తాను ఒకరిగా మారిపోయారు వసుంధర యాదవ్. సారలమ్మ గద్దె వద్ద వినిపిస్తున్నటువంటి డప్పు వాయిద్యాలకు అనుగుణంగా సీతక్కతో పాటు తోటి పోలీసు అధికారులతో కలిసి వేసినటువంటి స్టెప్పులు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. నెట్టింట్లో ప్రస్తుతం ఈ వీడియో తెగ చక్కర్లు కొడుతోంది. యూనిఫామ్లో ఉన్న ఆమె ముఖంలోని ఆకర్షణ, ఆ చిరునవ్వు నెటిజన్లను కట్టిపడేసింది. ఈ వీడియో బయటకు వచ్చిన క్షణాల్లోనే వేలల్లో షేర్లు, లక్షల్లో వ్యూస్ వచ్చేస్తున్నాయి. అసలు ఈ అధికారిని ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి అని గూగుల్లో నెటిజన్స్ తెగ వెతికేస్తా ఉన్నారు. వసుంధర యాదవ్ 2023 బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారిని. ఆమె సొంత రాష్ట్రం ఉత్తరప్రదేశ్. యూపీకి చెందిన వసుంధర 2024లో బదిలీ మీద తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్తుపల్లి సబ్ డివిజన్ పరిధిలో కల్లూరు ఏసీపీగా సేవలు అందిస్తోంది. కేవలం వృత్తిపరంగానే కాదు, ఆమె వ్యక్తిగత జీవితం కూడా ఎంతో అద్భుతంగా ఉంది. 2023 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి అజయ్ యాదవ్తో ఆమెకు పెళ్ళైంది. వీరిద్దరిది ఐఏఎస్ ఐపీఎస్ జంట కావటం ఇక్కడ విశేషంగా చెప్పుకోవాలి. 2025 ఫిబ్రవరి లక్నోలో బంధుమిత్రుల సమక్షంలో వీళ్ళ పెళ్లి అత్యంత ఘనంగా జరిగింది. ప్రస్తుతం అజయ్ యాదవ్ తెలంగాణలోనే కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఇలా అధికారంతో పాటు అందం, ప్రతిభ కలగలిసినటువంటి వ్యక్తి కావడంతో సోషల్ మీడియాలో చూసినటువంటి ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆమెకి బ్రహ్మరథం పడతా ఉన్నారు. అంటే తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ సంప్రదాయాల్ని, తెలంగాణ పండుగల్ని సమ్మక్క సారలమ్మ లాంటి ఒక ఆధ్యాత్మిక వేడుక, ఒక తెలంగాణలో ఒక కుంభమేళాగా జరుగుతున్నటువంటి ఈ వేడుకలో మన రాష్ట్రం కాకపోయినా, మన సంప్రదాయం కాకపోయినా, మన రాష్ట్రంలో ఉన్నటువంటి వనదేవతలు కాకపోయినా ఆమె ఊహం చేసుకున్నటువంటి విధానం, కాలు కాలు కదుపుతూ ఆమె నృత్యం చేస్తూ అక్కడ అంత తన్మయత్వంతో ఆమె ఉండటం చూసి అక్కడ ఉన్నటువంటి ప్రేక్షకులే కాదు, వీడియో రూపంలో చూసిన ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటున్నారు ఆమెని. ఒకప్పుడు కుంభమేళా మోనాలిసా ఓవర్ నైట్ స్టార్ అయిపోయి ఇప్పుడు వెండి తెర మీద అవకాశాలు కూడా దక్కించుకుంటూ కెరీర్లో ఏ విధంగా ముందుకు పోతుందో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈ మేడారం మోనాలిసాగా వైరల్ అవుతున్నటువంటి వసుంధర యాదవ్ స్పందన ఎలా ఉంటుందన్నది అందరిలో ఆసక్తి కనిపిస్తోంది. ఖాకీ డ్రెస్ వేసుకుంటే కఠినంగా ఉండాలని మాత్రమే కాకుండా ప్రజలతో ఇట్లా కలుపుగోలుగా మమేకమైపోయి వారి సంతోషంలో పాలు పంచుకోవటం చాలా గొప్ప విషయమని అందరూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సాధారణంగా పోలీసుల్ని చూస్తే భయపడే జనం ఇప్పుడు ఆమెను చూసి సెల్ఫీలు అడుగుతున్నారంటే ఎంతలా ప్రభావితం చేసిందో అర్థం చేసుకోవచ్చు. మేడారం జాతర చరిత్రలో ఇదొక అరుదైన అందమైన జ్ఞాపకంగా మిగిలిపోనుంది.